సింహ ఉన్నారు. పాట్నాలో ఇవాళ జరగనున్నటువంటి CWC సమావేశంలో సీఎం పాల్గొనున్నారు. అనంతరం తమిళనాడు బయలుదేరనున్నారు. రేపు చెన్నైలో సీఎం స్టాలిన్ నీట్ పై నిర్వహించేటువంటి సమావేశంలో రేవంత్ రెడ్డి పాల్గొనున్నారు. పూర్తి డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి అజీం సిద్ధంగా ఉన్నారు. అజీం,
రేవంత్ రెడ్డి బీహార్ లోని పాట్నాకు వెళ్లారు. ఈ రోజు Congress వర్కింగ్ కమిటీ CWC సమావేశం జరగనుంది. ఈ సమావేశానికి సీఎం రేవంత్ రెడ్డితో పాటు పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, అలాగే ఏదైతే దాంట్లో ఏఐసిసికి సంబంధించినటువంటి సభ్యులు ఎవరైతే ఉన్నారో CWC వారి మెంబర్స్ మీనాక్షి నటరాజన్, వంశీచంద్ రెడ్డి, దామోదర్ రాజనరసింహ, అలాగే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క వీరందరూ కూడా ఏదైతే ఇప్పటికే అటు పాట్నాకు చేరుకున్నారు. చేరుకుని ఈ రోజు జరుగుతున్నటువంటి విస్తృత స్థాయి సమావేశం Congress వర్కింగ్ కమిటీ. ఈ సమావేశంలో అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి పిసిసి అధ్యక్షులు, ఏ రాష్ట్రంలో Congress పార్టీ ఉంటుందో ఆ రాష్ట్రానికి సంబంధించినటువంటి సీఎంలు, అలాగే ప్రతిపక్షంలో ఉన్నటువంటి సిఎల్పి నేతలు ఎవరైతే ఉంటారో వీరందరూ కూడా ఈ సమావేశంలో కూడా పాల్గొంటారు. ఈ సమావేశంలో పాల్గొని పలు కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది. అయితే ఈసారి బీహార్ లో ఎన్నికలు రానున్న నేపథ్యంలో బీహార్ లో Congress వర్కింగ్ కమిటీ సమావేశాన్ని నిర్వహిస్తున్నట్టు మనకు తెలుస్తుంది. దీంట్లో పలు కీలకమైనటువంటి నిర్ణయాలు Congress వర్కింగ్ కమిటీ తీసుకుంది. ఇట్లా రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ, మల్లికార్జున ఖార్గే వీరందరూ కూడా పాల్గొనేటువంటి అవకాశం కూడా మనకు కనిపిస్తుంది.
right Azeem, thank you.